30 నిమిషాలలో నొప్పి లేకుండా వేడికోస్ స్వయం చికిత్స. ఆవేశ హాస్పిటల్, హైదరాబాద్.
ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోలాహలం కనిపిస్తోంది. గెలుపుపై కూటమి ధీమాగా ఉంది. నామినేషన్ల గడువు కూడా ముగియనుంది. ప్రధాన పార్టీల నేతలు ప్రచారంతో హోరెత్తిస్తూ ఉన్నారు. పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా janasenani pawan kalyan నామినేషన్ వేశారు. అయితే నామినేషన్ ర్యాలీలో ఓ ఘటన ఆసక్తికరంగా మారింది. దీనిపై మెగా బ్రదర్ ట్వీట్ చేయడంతో అది కాస్త వైరల్గా మారింది. ఇంతకీ నాగబాబు ఏం ట్వీట్ చేశారు? ఎవరిని ఉద్దేశించి ట్వీట్ చేశారు? ఏపీలో ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ రాజకీయాలు మరింత రసవత్తరంగా మారుతున్నాయి. ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గంపైనే అందరి దృష్టి నెలకొంది. ఇక్కడి నుంచి janasenani pawan kalyan పోటీ చేస్తూ ఉండడంతో ఈ నియోజకవర్గం హాట్ టాపిక్గా మారింది. భారీ జన సందోహం నడుమ కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ ర్యాలీగా వెళ్లి నామినేషన్ దాఖలు చేశారు. ఈ నామినేషన్ ర్యాలీ జనసంద్రంగా మారింది. అభిమానులు, ప్రజల ఉత్సాహంతో ఉప్పాడ సముద్రమే పొంగిందా అన్నట్లు కనిపించింది. పవన్ ర్యాలీ 14 కిలోమీటర్ల మేర 4 గంటల పాటు కోలాహలంగా సాగింది. సోదరుడు నాగబాబు, పిఠాపురం టీడీపీ ఇన్ఛార్జ్ వర్మతో కలిసి రిటర్నింగ్ అధికారులకు పవన్ కళ్యాణ్ తన నామినేషన్ పత్రాలను అందజేశారు. అయితే నామినేషన్ ర్యాలీలో ఓ ఫోటో ఇప్పుడు వైరల్ అవుతోంది. ఈ ఫోటోలో నాగబాబు భుజంపై పవన్ చేతులు వేసి ఏదో చెబుతున్నట్లుగా ఉంది. ఈ క్రమంలోనే పవన్ కళ్యాణ్పై Janasena నేత నాగబాబు ఆసక్తికర ట్వీట్ చేశారు. నీ ఉద్దేశం ఏదైనా, నీ ఆదేశం ఏదైనా ప్రశ్నించకుండా పాటించే లక్షల మంది జన సైనికుల్లో నేను ఒకటిని. ఎందుకంటే నీ నిర్ణయం నా భుజం మీద నీ చేయి లాంటిది. అది బలాన్ని, భరోసాని ఇస్తుందే తప్ప బరువుని, బాధని ఇవ్వదని పేర్కొన్నారు. దీంతో నాగబాబు చేసిన ట్వీట్పై పలువురు నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. ఎలాంటి కండిషన్లు లేకుండా నిజమైన జన సైనికుడిలా పనిచేస్తూ స్ఫూర్తిగా నిలుస్తున్నారని మరికొందరు కామెంట్ చేశారు. మరోవైపు తమ్ముడి గెలుపు కోసం అన్న నాగబాబు పిఠాపురంలో విస్తృతంగా పర్యటిస్తూ ఉన్నారు. రోడ్ షోలు, ర్యాలీలతో ప్రజల్లోకి వెళ్తున్నారు. టీడీపీ వర్మతో కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు. పవన్ గెలిస్తే పిఠాపురం అభివృద్ధి తమ బాధ్యత అని హామీ ఇస్తున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.